ఇక boduppal municipal కార్పొరేషన్ ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మేడ్చల్ జిల్లా boduppal municipal కార్పొరేషన్ నూతన మేయర్గా తోటకూర అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారానికి మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, మలిపెద్ది సుధీర్ రెడ్డి హాజరయ్యారు.
boduppal municipal కార్పొరేషన్ లో 15 డేస్ బ్యాక్ అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈరోజు నూతనంగా మేయర్గా కార్పొరేటర్లు అందరూ కలిసి నన్ను ఎన్నుకున్నారు. అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా చిన్న ఏజ్లా నాకు ఇంత పెద్ద బరుగు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని 100% నిరూపిస్తాను. 4 సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకాలన్నీ అన్ని తీస్తాం. అయినా ఒక్క డెవలప్మెంట్ పని కానీ ఒక నిధులు కానీ boduppal municipal కార్పొరేషన్ కి ఒక్క రూపాయి కూడా తీసుకుని రాక అన్ని మున్సిపాలిటీ నిధులతోనే ఇక్కడ పెత్తనం చేయడం జరిగింది. ఇప్పటి నుంచి బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నివసించే వ్యక్తులందరూ ఇక్కడి నుంచో వచ్చి ఇక్కడ 100 గజాలు 150 గజాలు కొనుక్కున్న వాళ్ళు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ అందరూ ఉంటారు. సో వాళ్ళకి తాయి బజార్ లాంటిది ఇవాళకే ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇంకా బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు.
నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తప్పకుండా సద్వినియోగం చేసుకుంటానని, అలాగే మన boduppal municipal corporation development విషయంలో కానీ అన్ని విషయాలు కానీ ముందుకు తీసుకెళ్తాను. మన మేయర్ గారు, కార్పొరేటర్ సహకారాలతో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి తప్పకుండా ధన్యవాదాలండి.